నేను టాస్క్ నీకు ఇవ్వబోతున్నాను.
రెడీ.
అండ్ నేను నీకు ఇవ్వబోయే టాస్క్ ఏంటంటే, అందరి ముందు హోల్ హార్టెడ్ గా గణేష్ మాస్టర్ కి ప్రపోజ్ చేయాలి.
ఎనీథింగ్. రెడీ. ఏం చేయాలి చెప్పు. గణేష్ మాస్టర్ కి నువ్వు నాకు చేసి చూపి, నేను చేస్తా.
ప్రపోజ్ చేయాలి. నేను ఎందుకు చేసి చూపించాలి?
నాకు తెలియ చేయలేవు.
ఏ నీకు ప్రపోజ్ చేయడం రాదా?
మనకి ప్రపోజల్ గిపోజల్ ఉండవు.
ఓ తీగలు తెగేలా వాయిస్తున్నావు రోజు.
అది తెగిపోయింది ఎప్పుడు.
సరే ఇప్పుడు ఏంటి, గణేష్ మాస్టర్ ప్రపోజ్ చేయాలి అంతే కదా. ఫ్లవర్ ఉందా?
You are my darling, going, going, going. What a feeling, going, going, going. You are my darling, going, going, going. What a feeling, going, going, going.
First time మిమ్మల్ని గబ్బర్ సింగ్ సాంగ్లో చూశాను మాస్టర్, పవన్ కళ్యాణ్ గారితో. అప్పుడే చాలా పెద్ద ఫ్యాన్ అయిపోయాను మీకు. తర్వాత మహేష్ బాబు గారు సాంగ్ చేశారు, అప్పుడు ఇంకా పిచ్చెక్కిపోయింది మాట నాకు, గణేష్ మాస్టర్ని ఎలాగైనా సరే ఒక్కసారైనా కలవాలి అని. ఆ తర్వాత సర్దార్ గబ్బర్ సింగ్ చూసిన తర్వాత ఆపుకోలేకపోయాను మాస్టర్. ఆ తర్వాత గోపాల గోపాలలోని బాజే బాజే సాంగ్ చేసినప్పుడు గణేష్ మాస్టర్ నా కోసమే పుట్టాడు అనుకున్నాను మాస్టర్. నా కళ్ళలోకి చూడండి మాస్టర్. అబ్బో అలా చూడొద్దు, మామూలు చూడండి master. Please will
Will you ఆపేసే mic పెట్టు.
you accept me as a student please?
Wow super Pakka.
You are my darling, going, going, going. What a feeling, going, going, going. You are my darling, going, going, going. What a feeling, going, going, going.
Proposal గురించి మాట్లాడాము.
అవును, ఎగ్జాక్ట్లీ. ప్రపోజల్.
ప్రపోజల్ అంటే ఏంటి?
టీచర్ స్టూడెంట్స్ ప్రపోజల్ ఇచ్చుకుంటారా?
We can propose anything that can be love, లేదంటే స్టూడెంట్ గా అడగమని ప్రపోజల్, ఏదైనా ప్రపోజల్ వస్తా. ప్రపోజల్ అంటే లవ్ ప్రపోజల్ అయినా? ప్రపంచంలో ఇంకేం లేదా? ఎప్పుడు లవ్ ఏనా? హార్ట్ పెర్ఫార్మెన్స్ చేసేది మా టీము, లవ్ లవ్ అనేది నువ్వు, మధ్యలో తోకలు వచ్చేది ఆయన. ఏం మాట్లాడతారు మీరు? మీరే మాట్లాడరు శేఖర్ మాస్టర్,
అంబులెన్స్ పిలవండి రా.
మాట్లాడండి మరి, చెప్పండి మాస్టర్. ప్రపోజల్ అంటే ఏదైనా ప్రపోజలే కదా, అంతే మరి, అంతే.
ఏదైనా ప్రపోజలే.
ఒక్క మాట నా, ఒక్క మాట నాకు అందులో ప్రపోజల్ ఉంది కానీ ప్రేమ లేదు.
ప్రేమించడం పెద్దగా నాకు తెలియదు మాస్టర్.
చూడు అటు చూడు,
అబ్బో ఉన్నది కూడా పోయేటట్టుంది, మిగతాయి కూడా.
అటు చూడు.
తట్టుకోలేరు నా మాట.
బా
ఇందాక తీగలు తెగిపోయాయని చెప్పావు, తీగలు తెగిపోయానా పాట రాగానే ఫీల్ మారింది.
ఏంటిది
ఇప్పుడు చెప్పమన్నది నాకు కదా, మళ్ళీ అటు పోతున్నావు ఏంటి?
మాస్టర్? సరే, I love you master.
అట్లా లేదు లేదు.
ఫీల్ రాట్లా.
ఎగ్జాక్ట్లీ, ఆ సేమ్ ఫీల్ ఎటువైపు ట్రాన్స్ఫర్ చేయొచ్చు కదా మాస్టర్ దగ్గరికి.
ఈ మెషిన్ నుంచి ఇంతకంటే అవుట్పుట్ రాదు మాస్టర్.
అమ్మయ్యా.